ప్రవక్త అన్నాడు, నేను ఎప్పుడూ మీ దగ్గర నుండి డబ్బును ఆశించలేదు అన్నాడు. అంత ధైర్యంగా అంతమంది ముందు ఎలా చెప్పగలుగుతున్నాడు? ఆయన నిజంగా ఎప్పుడు డబ్బు తీసుకోలేదు ఆయన. వింటున్నారా? కానీ ఈరోజు ఏమంటున్నారో తెలుసా ప్రవక్త మీద? ప్రవక్త బ్రెన్హామ్ గారు డబ్బునంతా దాచిపెట్టుకున్నాడు, మిలియన్ల డాలర్లను ఆయన పేరు పైన దాచిపెట్టుకొని ఉన్నాడు, అంత అబద్ధమే చెప్పాడని ఈరోజు ఆయన పైన దూషణలు చేస్తున్నారు, ఆయన పైన నేరారోపణలు చేస్తున్నారు చాలామంది. నా దగ్గర పాంప్లెంట్స్ కూడా ఉన్నాయి దానిపైన చేసినాయి. ప్రవక్తను నేను ఒక్క రూపాయి కూడా మీ దగ్గర నుండి తీసుకోవడం లేదు, నేను యథార్థంగా బతుకుతున్నాను ఆయన అన్నాడు. కానీ ఆయన పైన ఆరోపణలు. ఇప్పుడు ఏంటిది? ఆరోపణలు చేసినంత మాత్రం నిజమవుతుందా? ఫలితాలు ఉన్నాయిగా అక్కడ, అప్పుడు తెలుస్తుంది ప్రవక్త ఎంత యథార్థంగా బతికాడో, ప్రవక్త ఎంత యథార్థంగా జీవించాడో. దేవుడే రుజువు చేస్తాడు ప్రవక్తను. అవునంటారా? ప్రేమైన దేవుని పిల్లలారా, మనం దేనికి భయపడద్దు, మనం వాక్యంలో నిల్చుండాలి. కొత్త ఆకాశము కొత్త భూమిలో ఉండబోయేది ఒక్క వాక్యం మాత్రమే. పెళ్లి కుమార్తె వాక్యంగా ఉంటేనే వెళ్తుంది అక్కడికి. సంఘం కాదు వెళ్ళేది, వాక్యము. మళ్ళీ చెప్తున్నాను, సంఘము కాదు వాక్యము. ప్రవక్త వచ్చింది వాక్యము చేత పెళ్లి కుమార్తెను అలంకరించడానికి, సంఘాలను స్థాపించడానికి రాలేదు ఆయన. ఎవరైనా ఇలా అన్నారనుకో, నువ్వు మా సంఘంలో ఉంటే పరలోకం పోతావని, అది పచ్చి అబద్ధమని గుర్తుంచుకో. చెప్పుచున్న పాస్టర్ ఒక అబద్ధీకుడు, దయ్యం పట్టినవాడని గుర్తుంచుకో. వాక్యం ఒక్కటే నేను పరలోకానికి తీసుకెళ్ళేది. వాక్యం ఉన్న చోట పక్షిరాజు పిల్లలు ఉంటాయి, అంతే. ఏమాన్? సో కాబట్టి వాక్యం చెప్పినప్పుడు ఇవన్నీ మామూలే, వస్తూనే ఉంటాయి శోధనలు. వాక్యం కొరకు నిలబడినప్పుడు జస్ట్ మనం ఏం బాధపడొద్దు. వాక్యం కొరకు నిలబడినప్పుడు మనకి ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఫలితాలే రుజువు చేస్తాయి. ఏం చేస్తాయి? ఫలితాలే. చివరి ముగింపే రుజువు చేస్తుంది ఎవరి జీవితం ఏందో. చివరి ముగింపు. నేను వాక్యముతో నిలుచున్నంతసేపు నేను దేనికి భయపడను. నేను వాక్యమును దాటిపోతే భయపడతా, కానీ నేను వాక్యములో ఉన్నంతసేపు నేను దేనికి భయపడను. I don't care. నేనేం చేస్తున్నానో అది వాక్యంలో ఉన్నది, వాక్యంలో ఉన్నదానే నేను చేస్తున్నాను. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు అంతే, వధువందరూ అంతే, పెళ్లి కుమార్తె అంతా అంతే. వాక్యములో ఉన్నప్పుడు నువ్వు చేస్తున్నప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు.
దావీదు సౌలుకు జీవితం, శాస్త్రులు పరిసయ్యులు యేసు జీవితం. వింటున్నారా? మనం వాళ్ళన్నింటినీ పరిశోధిస్తే అదే విచిత్రం ఏంటంటే, వాక్యాన్ని వాక్యంగా బోధించినప్పుడు ఖచ్చితంగా అపవాది శత్రువు వాడు ఏదో ఒక నిందలు పెడతాడు వాడు. నువ్వు వాక్యంగా వాక్యం కొరకు జీవించినప్పుడు, వింటున్నారని అన్నది, నువ్వు వాక్యమును వాక్యముగా జీవించినప్పుడు ఏం చేస్తాడు తెలుసా? వాడు నీపైన ఏదో ఒక నిందలు పెడతాడు. కానీ బాధపడొద్దు, రాబోయే దినాలలో ఆ నిందలను దేవుడే తప్పని రుజువు చేసి, దేవుడే నిన్ను కిరీటమును ధరింపజేసి సింహాసనం పైన కూర్చోబెడతాడు ఆయన. యోసేపును కూర్చోబెట్టాడా లేదా? యేసుక్రీస్తును కూర్చోబెట్టాడా లేదా? సింహాసనం పైన కూర్చున్నాడా లేదా? ఆయన ఇప్పుడు నిందలేశారు ఆయన పైన, అబద్ధ ఆరోపణలు చేశారు. కానీ ఇప్పుడు ఆయన దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నాడా లేదా? సింహాసనం పైన కూర్చున్నాడా లేదా? వినపడతలేదు నాకు. దేవుడు రుజువు చేసేదాకా ఆగాలి. ఎందుకంటే ఇక్కడ దావీదు చెప్పినట్టుగా సౌలు విషయంలో మనం ఏమనొద్దు, మనం ముట్టవద్దు, దేవుడే మొత్తుతాడు. దేవుడు మొత్తేదాకా అవుదాం. వాక్యానికి విరోధంగా వెళ్ళినోడిని దేవుడే మొత్తుతాడు. యాంటీ వర్డ్, వాక్యానికి విరోధంగా వెళ్ళిన వాడిని దేవుడే మొత్తుతాడు. ఆల్రెడీ బైబుల్ రుజువు చేయబడింది, ఆల్రెడీ చరిత్రలో రుజువు చేయబడింది, ఇప్పుడు భవిష్యత్తులో కూడా రుజువు చేయబడబోతున్నది. మనం దేనికి భయపడాల్సిన అవసరము లేదు. జస్ట్ బిలీవ్, కేవలం నమ్ము, వాక్యంతో నిలబడు, తెలుసుకో ముద్రలు, తెలుసుకో బైబిల్ వాక్యం, తెలుసుకో ఈ కాల వర్తమానం బాగా క్షుణ్ణంగా చదువు, వాటిని బాగా ధ్యానించు, ప్రవక్త వర్తమానాలను వాక్యము చేత అలంకరించుకో, లోతైన విషయాలను తెలుసుకో, దేవుని మనసులో ఉన్న కార్యాలన్నీ ఆ లోతైన విషయాలను తెలుసుకో, ఆ మర్మాలు తెలుసుకో. మర్మములు వద్దు అనటోని నమ్మకు, ఎన్నడూ నమ్మకు. ఈ కాలములో ఉన్న వర్తమానమే మర్మములతో కూడిన వర్తమానం. మర్మములే మనకు కావాలి ఇప్పుడు. ఆ మర్మములే మనని ఎత్తబడే విశ్వాసంతో నింపుతాయి. తెలుసుకో, వాక్యంతో నింపబడు, నిలబడు, అంతే. ఇక దేనికి భయపడకు, ఏ దానికి భయపడేది లేదు, ఏ దానికి భయపడేది లేదు. వ్యక్తిగత దూషణ చేస్తే చేసుకొని, ఏమన్నా చేసుకొని, we don't care. మనం వాక్యంతో నిలుచున్నాం, వాక్యమే గెలుస్తుంది. ఈరోజు ప్రవక్త పైన ఎన్నో దూషణలు చేస్తున్నారు డినామినేషన్ వాళ్ళు, చేసుకొని వాళ్ళు ఎన్ని చేసినా ప్రవక్త వర్తమానమే కరెక్ట్ అని ఒక రోజున దేవుడు రుజువు చేస్తాడు. మళ్ళీ ఆ ఎత్తబడే రోజున వాళ్ళకి అర్థమవుతుంది.
ఆ తీర్పులు కుమ్మరించబడుతున్నప్పుడు, ఆ 3.5 సంవత్సరాల శ్రమల కాలం తర్వాత దేవుని ఉగ్రత పాత్రలు కుమ్మరించబడుతుంటే అర్థమవుతుంది వాళ్ళకు. అది కూడా తాత్కాలిక తీర్పులే అవి. ధవల సింహాసనం తీర్పు ఒకటి ఉంటుంది మళ్ళీ. ఇక్కడ శిక్ష, అక్కడ శిక్ష, డబుల్ శిక్ష. చెప్పుకుంటే చెప్పుకొని. నేను అది చూశాను, నేను యూట్యూబ్లో నేను చూస్తున్నప్పుడు చాలా బాధపడ్డాను. కానీ ఏం చేద్దాం, ఏం చేద్దాం? వాడు మాట్లాడదామన్నా వాడు మాట్లాడాడు, ఒకవేళ మాట్లాడినా వాడు నమ్మడు. అది వాడి విశ్వాసం. యేసుని గురించి ఏమని చెప్పారు? బయల్జెబూబు దయ్యము పట్టినవాడు. యేసు ప్రభు ఏమన్నా నేను కాదు అందరినీ నేను నమ్మిస్తానని అన్నాడా? ఆయన శిష్యులు నమ్మితే చాలన్నాడు. లోకమంతా నమ్మకపోయినా పర్లేదు, మీరు నమ్మాలన్నాడు. ఎందుకంటే మిమ్మల్ని నేను ఏర్పరచుకున్నాను అన్నాడు. ఏర్పాట్లో ఉన్న వాళ్ళు నమ్మితే చాలండి ఈ కాల వర్తమానాన్ని. లోకమంతటికి రుజువు దేవుడు ఒక రోజు ఇస్తాడు, ఏం బాధపడకు. వీళ్ళందరూ నిలబడతారు. వీళ్ళందరూ ఎవరైతే దూషిస్తున్నారో వీళ్ళందరూ అక్కడ నిలబడతారు. అక్కడ తీర్పు రోజున మనమే అక్కడ కూర్చొని ఇదే వర్తమానంతో తీర్పు తీర్చబోతున్నాం వీళ్ళకు. ఇప్పుడు నమ్మాల్సింది ఎవరంటే, ఇప్పుడు నమ్మాల్సింది వధువు. ఇప్పుడు మన బాధ ఏంటంటే వధువు గూర్చే. వధువు దగ్గరికి వాక్యం వెళ్ళాలా, వధువు వాక్యం చేత అలంకరించబడాలా, వధువు వాక్యంగా మారిపోవాలా. ఆమె డినామినేషన్లు ఏమంటే మనకేంది? రోడ్డు పైన మురిగే కుక్కలు ఎన్నో ఉంటాయి, ఎన్నో కుక్కలు మురుగుతూ ఉంటాయి. అవి ఏనుగును చూసి ఏనుగు పట్టించుకుంటుందా? ఇది అంతే. వర్తమానం గురించి ఎవరో ఎన్నో ఎన్నో చెప్తూ ఉంటారు, మనం పట్టించుకునేది లేదు. మనం నమ్ముచున్న సత్యం ఏందో మనకు తెలుసు. ఇది అందరికీ ఇవ్వబడేదైతే ఎంతో బాగుండు, అందరిని ఒప్పిద్దు. ఇది ఏర్పరచబడిన వాళ్ళకే అని స్పష్టంగా చెప్పబడుతుంది. ఏర్పరచబడిన వాళ్ళకే, ఇంకా వేరే వాళ్ళకి కాదు. ప్రేమైన దేవుని పిల్లలారా, దేనికి మనం నిరుత్సాహపడద్దు, దేనికి మనం భయపడద్దు, దేనికి వెనకాడొద్దు. వాక్యంగా మారడమే మన పని. మన లక్ష్యం వాక్యంగా మారిపోవాలి. మనం తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె మనం ఉండాలి. మనం భర్త వాక్యమై ఉన్నాడు, భార్య కూడా ఇప్పుడు వాక్యమై ఉండాలి. దేనికి భయపడొద్దు. వ్యక్తిగత దూషణలా చేసుకుంటా చేసుకొని, ప్రచారాలు చేసుకుంటారా చేసుకొని, కానీ మనం వాక్యంతో మాట్లాడుతున్నాం. We are speaking the word. వాక్యం, పలకబడిన మాట, రాయబడిన వాక్యం, దీంతో మాట్లాడుతున్నాం మనం. ఆమేనంటారా? అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. మనం వాక్యంతో మాట్లాడుతున్నాం.
So we don't care, దేని మనం పట్టించుకోవద్దు. ఒకవేళ నా మీద మీకు ఎవరైనా ఏదైనా చెప్పినాను మీరు ఎన్నో పట్టించుకోకండి. ఎందుకో తెలుసా? గుర్తుంచుకోండి, వాక్యం చెప్తాను కాబట్టి మా పాస్టర్ గారు ఇలాంటివన్నీ చెప్తున్నారని అనుకోండి, అది కామన్. అదిగా యేసు ప్రభు మీద చెప్పారు, దానియేలు మీద చెప్పారు, దావీదు మీద చెప్పారు, వాక్యం గురించి నిలబడిన వాళ్ళందరి మీద చెప్పారు. ఇది అంతే. ఏమి చెప్పినా పట్టించుకోకండి, మీ మీద చెప్పినా పట్టించుకోకండి, ఎవరి మీద చెప్పినా పట్టించుకోకండి. వాక్యం ఏముందో అది నమ్మండి అంతే. మనం వాక్యం వైపు చూడాలి, వాక్యంగా మారాలి, వాక్యముగా సిద్ధపడాలి, ఎత్తబడాలి. మన వాక్యమయ్యున్న భర్త రాబోతున్నాడు, వాక్యమయ్యున్న పెళ్లి కుమారుడు రాబోతున్నాడు. మరి వాక్యమైన పెళ్లి కుమార్తె సిద్ధంగా ఉందా? వాక్యమైన పెళ్లి కుమార్తెగా నువ్వు సిద్ధంగా ఉన్నావా? వాక్యంగా మారిపోయావా నువ్వు? ఇప్పుడే మారకపోతే మొదలు పెట్టండి ఇప్పటి నుండి. ప్రభా, నీ వాక్యం నాలో శరీరధారి కావాలి అంతే. దేని గురించి అవసరం లేదు మనకు. వాక్యం ఏంటో మనమేంటో, ఇక దేని గురించి పట్టించుకోవద్దు. లోకం గురించి అసలే పట్టించుకోవద్దు. దానికి కారణం ఏంటంటే ఇది గతించిపోబోతుంది. ఇప్పుడు మనం చూసేవి ఏవి అక్కడ ఉండవు. చదివినాం కదా మనం, ఉంటాయా? మీకు విషయం తెలుసా, అక్కడ ప్రజలు కూడా ఎవరుంటారో తెలుసా? మనమే. ఇక వేరే ప్రజలు ఉంటారు అనుకుంటాను, అక్కడ ఉండరు. అందుకే దేవుడే వారికి, ఆ ప్రజలకు దేవుడై ఉంటాడు. అంటే ఎవరుంటారో తెలుసా అక్కడ? కేవలము తను ఎవరికైతే దేవుడై ఉన్నానని అనుకున్నాడో వాళ్ళు మాత్రమే అక్కడ ఉంటారు అక్కడ. ఆమెనంటారా? మరి అంతేకాదు, అక్కడ ఏముండట? మరణం ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, అవునా? వేదన ఉండదు, ఏముండదు. మొదటి సంగతులన్నీ అంటే ఇవన్నీ గుర్తుకు రావు ఇక, అన్నీ గతించిపోయినట్టే, ఏవి గుర్తుకు రావు, ఏవి ఉండవు ఇక. అవునంటారా? మరి అంతేకాకుండా సమస్తము నూతనమైనవిగా చేసేస్తున్నానని సింహాసనంపై కూర్చున్న వాడు పలుకుతున్నాడు అక్కడ. ఆమేన్. అంతేకాదు అందులో ఏమున్నాయట? 8వ వచనం అంటున్నాడు, 7వ వచనం, జయించు వాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడనయ్యుందును, అతడు నాకు. చూసా వ్యక్తిగతం గమనించారా మీరు ఇక్కడ? నేను అతనికి దేవుడనే ఉందను, అతడు నాకు వ్యక్తిగతంగా ఉంటాడు. ఇక వ్యక్తిగత రిలేషన్ అన్నమాట, వ్యక్తిగతమైన సంబంధం దేవునితో. ఆమేన్. ఇంకేమంటున్నాడు? పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరాంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహార్థికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది అంటే భవిష్యత్తు గృహంలో వీళ్ళు ఎవరు కనపడరు ఇక.
ఇక్కడున్న వాళ్ళందరూ అక్కడ ఉండరన్నమాట. వాక్యముగా మారిన వాళ్ళే అక్కడ ఉంటారన్నమాట. So we don't care. మనం దేన్ని లెక్క చేయొద్దుగా, వాక్యంతోనే నిలబడండి. యేసు పారిపోయినంత మాత్రాన పిరికోడు కాదు. యేసుకు తెలుసు దాన్ని ఏం చేస్తున్నాడో. దావీదు పారిపోయినంత మాత్రాన పిరికోడు కాదు. సౌలులాగా దావీదు చేస్తే దావీదు సౌలు తేడా ఏంటిది? తేడా ఏం లేదు. దావీదు అంటున్నాడు, దేవుడే చూసుకుంటాడు, దేవుడే మొత్తుతాడు. దావీదుకి 2 సార్లు దొరికాడు సౌలు, కానీ దావీదు ఏమైనా చేశాడా? Leave it. దేవుడు మొత్తాడా లేదా లాస్ట్కి? వినపడతలేడు నాకు. సౌలు కుటుంబం మొత్తం ఆ యుద్ధంలో చంపబడ్డది. ఆ తదనంతరం శత్రువులు చంపేశారు సౌలు సంతానాన్ని అంతా. ఎందుకు? ఎందుకు? వాక్యానికి విరోధంగా వెళ్ళినందుకు. వాక్యానికి విరోధంగా వెళ్ళి ఎవడు గెలవలేడు, ఎప్పటికైనా ఓడిపోవాల్సిందే. ఇది అంతే. వాక్యానికి విరోధంగా వెళ్ళి ఎవడు గెలవలేడు. వాక్యముతో నిలిచుండండి. వాక్యంతో నిలిచినప్పుడు దూషణలు తప్పవు, అవమానాలు తప్పవు, ఎగతాళులు తప్పవు. అయినా నిలబడండి. ఎందుకంటే చివరి ఫలితాలు వాక్యం గెలుస్తుంది. వాక్యంలో నిలిచినందుకు నువ్వు కూడా గెలుస్తావు. జయించువాడే వీటన్నిటిని స్వతంత్రించుకుంటాడు. ఏది జయిస్తుంది? వాక్యం ఒకటే. అంటే ఎవరు జయిస్తారు ఇప్పుడు? వాక్యంలో ఉన్న వాళ్ళే. సో వాక్యంలో ఉండండి, దేనికి భయపడకండి, దేనికి మీరు బాధపడకండి. దేవుని వాక్యంతో నిలబడండి. ఆయన వాక్యమే అన్నిటికీ జవాబిస్తుంది, ఆయన వాక్యమే అన్నిటికీ రుజువు చేస్తుంది. అవునంటారా? దేని భయపడదు. అపవాది వాని గూర్చి పూర్తిగా వధువుకి తెలుస్తున్న కొలది వాడికి ఇంకా కోపం ఎక్కువైతుంది వధువు పైన, వాక్యం పైన. అందుకే వాడు వ్యక్తిగత దూషణలకు దిగుతాడు. అయినా మనం భయపడద్దు. అబద్ధపు ఆరోపణలు దిగుతాడు, అయినా మనం భయపడొద్దు. వాక్యంతోనే నిలబడాలి. అవునంటారా? వాక్యమే మనకు విజయం ఇస్తుంది. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ లేచి నిలబడండి. అందరూ కూడా దయచేసి ప్రార్థనలో ఉండాలని కోరుచున్నాను.
పూర్తిగా మీ జీవితాలను వాక్యానికి అర్పించుకోండి. బ్రదర్ సిస్టర్, నేను చెప్పేది ఒకటే, నేను కాదు అది చెప్తున్నది, పరిశుద్ధ ఆత్ముడు, ఈ కాలపు ప్రవక్త వర్తమానం చెప్తున్నది. వాక్యముగా మారిపో. దూషణలు, అబద్ధపు ఆరోపణలు, నిందలు, అవమానాలు, వాక్యము నిమిత్తము నిందలు, ఇవన్నీ తప్పవు. అవన్నీ పట్టించుకోకు. వాటన్నిటినీ తప్పని రుజువు చేసే రోజు ఒకటి వస్తుంది. నువ్వు చేయవు, దేవుడు చేస్తాడు. నువ్వు వాక్యంతో నిలిచి ఉంటే వాక్యాన్ని రుజువు చేయాల్సిన బాధ్యత దేవుడిది. నీపైన నిందలు శత్రువు మోపితే, నీపైన అవమానాలు, లేనిపోని ఆధారం లేని ఆరోపణలు నీపైన మోపితే రుజువు చేయడానికి దేవుడే చూసుకుంటాడు. God will do it. రుజువు చేయడానికి దేవుడే చూసుకుంటాడు. దేవుడు వాక్యాన్ని రుజువు చేస్తాడు. నువ్వు వాక్యంతో నిలిచిండు. ఈ కాలపు వర్తమానం దర్శనం, ఈ కాల వర్తమానమే దర్శనం, దాంతో నిలిచిండు. ప్రభువా, నన్ను వాక్యంగా మార్చు, నేను వాక్యముగా మారిపోవాలా ప్రభువా, నా నరాలు వాక్యముగా మారిపోవాలి ప్రభువా, నాలో ఉన్న ప్రతిదీ వాక్యముగా మారిపోవాలా ప్రభువా. అర్పించుకో దేవుడికి. చూడు, సంఘానికి బానిస కావద్దు నువ్వు, సంఘానికి ఖైదీ కావద్దు నువ్వు, వాక్యానికి ఖైదీగా. నేను చెప్తున్నాను ఈరోజు నా సంఘానికి కూడా, ఎవరు ఇక్కడ ఖైదీ కావడానికి వీల్లేదు. మీరు ఇక్కడ బానిసలు కాదు, ఖైదీలు కాదు. మీరు క్రీస్తుకు మాత్రమే ఖైదీలు, వాక్యానికి మాత్రమే మనమందరం ఖైదీలం. ఈ కాలంలో దేవుడు ఏలియాను పంపించాడు, ప్రవక్తను పంపించాడు, ఏడవ దూతను పంపించాడు. ఆయన ద్వారా మనకి మర్మములను బయలుపరిచాడు. మనం ఈ రోజున మర్మముల ద్వారా అలంకరించబడాల. మనం ఆ మర్మముల చేత మనం అలంకరించబడాలి. ఈ రోజున చూసాం కదా, నడి నెత్తి మొదలుకొని అరకాల వరకు ఆమె వాక్యముగా మారినది ఆమె. అందులో నువ్వు ఉన్నావా? ఆ అదృశ్యమైన మర్మయుక్తమైన క్రీస్తు శరీరంలో నువ్వు ఉన్నావా? చూసుకో. వాక్యములో నిలబడు, వర్తమానంలో నిలబడు.
ముద్రలను ధ్యానించు, సంఘకాలాలను ధ్యానించు, ఆ 7 ఉరుములలో దాగున్న స్వరాన్ని గమనించు, బైబిల్ మర్మములను తెలుసుకో, 7వ దూత చెప్పిన మర్మములను తెలుసుకో. నువ్వే ఆ మర్మమై ఉన్న వధువని ఆ మర్మములను తెలుసుకోవడం ద్వారా నీకు ఆ ప్రత్యక్షత వచ్చినట్లుగా, ఆ ప్రత్యక్షత నీకు వచ్చినట్లుగా అనుమతించు. నువ్వే ఆ మర్మమై ఉన్నావు క్రీస్తు లోపట. నువ్వు ఈ మర్మములు తెలుసుకున్న ద్వారా నువ్వే ఆ మర్మమని నీకు అర్థమవుతుంది. క్రీస్తు మనసులో దాగున్నది నువ్వే. నువ్వు వాక్యమై ఉన్నావు. నువ్వు వాక్యమై ఉన్నావు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. దేనికి భయపడకు. వాక్యముతో నిలుచుండు, వర్తమానముతో నిలుచుండు. నువ్వు దేనికి భయపడకు. దేవుడి వాక్యమే నీకు రుజువు చేస్తుంది, వాక్యమే గెలుస్తుంది. వాక్యముతో ఉండు. చివరికి మిగిలిపోయేది ఏంటో తెలుసా? మొత్తం ప్రపంచంలో వాక్యం. వాక్యం కానిదన్నీ అగ్ని చేత నాశనమవుతాయి. వాక్యము కానివన్నీ అగ్ని చేత నాశనమవుతాయి. వాక్యం ఒక్కటే చివరికి నిలుచుంటుందిగా. నువ్వు వాక్యంగా మారుతున్నావా? భవిష్యత్తు గృహం కోసం సిద్ధపడుతున్నావా? నీ భవిష్యత్తు గృహాన్ని ఆయన సిద్ధపరుస్తున్నాడు. నువ్వు కూడా సిద్ధపడుతున్నావా ఇప్పుడు ఆ భవిష్యత్తు గృహంలోకి వెళ్ళాలని? వాక్యము చేత అలంకరించబడుతున్నావా? తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె ఉన్నావని బైబిల్ అంటుంది. నువ్వు నిజంగా నీ భర్త యేసుక్రీస్తు కొరకు, వాక్యము కొరకు అలంకరింపబడుతున్నావా? చూసుకో సిస్టర్, చూసుకో బ్రదర్. సంపూర్ణంగా దేవుడికి సమర్పించుకో. ప్రార్థించుకుందాం. Let's pray. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, వాక్యమై ఉన్న యేసునికి స్తోత్రాలు. ఈ మధ్యాహ్నం ప్రభువా, నేను ఒక్క దానికోసమే ప్రార్థిస్తున్నా. ఏది ఏమైనా మేము వాక్యముతో నిలుచుండే భాగ్యము దయచేయి. వాక్యము కొరకు అవమానాలు పొందుకోవడానికి, నిందలు పొందుకోవడానికి, దూషణలు పొందుకోవడానికి, ఆధారము లేని అపవాదులను పొందుకోవడానికి మేము ఇప్పుడు సిద్ధముగా ఉన్నాం ప్రభువా. ప్రభువా, మాకంటే ముందు మాకు సాదృశ్యంగా, మాకు నీడగా, మాకు ఛాయగా ఉన్న భక్తుల జీవితాలను మేము గమనిస్తే వాళ్ళు వాక్యము కొరకు అవన్నీ పొందుకున్నారు ప్రభువా. నీడలోనే అది జరిగితే, ఛాయలోనే అది జరిగితే నిజ రూపంలో జరగదా?
ఖచ్చితంగా జరిగి తీరుతుంది అది. అందుకే మేము దేనికైనా సిద్ధమే. ఇప్పుడు వాక్యము కొరకు నిలబడి ఉండే భాగ్యము దయచేయి. వాక్యమునకు నిలబడి ఉన్నప్పుడు దూషించేవారు, వ్యక్తిగతముగా దూషించేవారు వాళ్ళ ఆత్మలేంటిదో వాళ్ళు గ్రహించేటట్లు చేయి, లేదా ప్రజలకు అది అర్థమవునట్లు చేయి దేవా. వారు ఎలాంటి ఆత్మలతో నిండి ఉన్నారనేది. వ్యక్తిగతమైన దూషణలు, వ్యక్తిగతమైన ఆరోపణలు, తండ్రి ఆధారం లేని ఆరోపణలు ఆ రోజు నీ పైన ఎలా వేశారో, అలా నీ భక్తుల పైన ఎలా వేశారో ఈ రోజు కూడా అలానే వేస్తున్నారు. నీ వాక్యము కొరకు నిలబడి ఉన్నప్పుడు ప్రభువా, మేము దేనికి భయపడము, మేము దేనికి భయపడం ప్రభువా. ఎందుకంటే మా నీడలు మా ఛాయలుగా ఉన్నవారే భయపడలేదు, ఇప్పుడు నిజరూపమైన మేమెందుకు భయపడాలి? అక్కడ నువ్వు సమయము వచ్చినప్పుడు వారు వాక్యముతో నిలిచినందున వారికి విజయాన్ని ఇచ్చావు, వారి శత్రువులకు అవమానం కలిగించావు, ఆ శత్రువులు ఓడిపోనట్లు చేశావు. ఇప్పుడు కూడా అంతే ప్రభువా, నువ్వే సమయం వచ్చినప్పుడు రుజువు చేస్తావు. మా లక్ష్యం ఎత్తబడుట. వ్యక్తిగత దూషణలు దూషించేవారు మా కాన్సన్ట్రేషన్, మా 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 ఏకాగ్రత వాక్యం పైన ఉంచకుండా, ఎత్తబడి పైన ఉంచకుండా చేయాలని ప్రయత్నిస్తున్నారు. కానీ మా లక్ష్యం ఎప్పుడు వాక్యం పైన, నీ ఎత్తబడుట పైననే ప్రభువా. మేము ఎత్తబడాలి, మేము నీ రాకడకు సిద్ధపడాలి, పెళ్లి కుమార్తెగా మేము సిద్ధపడాలి. అదే మా బాధ్యత. వాక్యము కొరకు నిలబడే భాగ్యము దయచేయి. వాక్యం లేని చోట ఎవరైనా ఉంటే నిజంగా వాళ్ళు పక్షిరాజు పిల్లలైతే, వాళ్ళు వధువైతే వాళ్ళు బయటకు వచ్చును గాక. వాళ్ళు అందులో ఉండకుండా బయటకు వచ్చేటట్లు చేయదేవా. వాక్యం యొద్దకు నడిపించు వాళ్ళను, వాక్య వధువుగా వాళ్ళని సిద్ధపరచు ప్రభువా. వాక్య వధువు వాళ్ళని నిలబెట్టు ప్రభువా. నువ్వు సాయం చేస్తావనే నమ్ముతున్నాను, నువ్వు కార్యం చేస్తావనే నమ్ముతున్నాను. దావీదు చాలా రోజులు పరిగెత్తాడు, చాలా రోజులు దాక్కున్నాడు, చాలా రోజులు ప్రభువా సౌలు చేతికి దొరకకుండా తప్పించుకున్నాడు. కానీ ఆయన ఓడిపోయినట్టు కాదు. అక్కడ నువ్వు రుజువు చేసేదాకా ఆగాడు. ఒక రోజున నువ్వు రుజువు చేశావు, దావీదుకు ప్రజలే పట్టాభిషేకము చేసి మరి తీసుకెళ్లారు. రాజకిరీటము పెట్టి మరీ దావీదును యెరూషలేముకి తీసుకెళ్లారు. నిజమే ప్రభువా, నువ్వు రుజువు చేసేదాకా మేము ఆగాలి, నువ్వు రుజువు చేసేదాకా మేము ఆగుతాం ప్రభువా. వాక్యమే గెలుస్తుందని మాకు తెలుసు. అపవాది నిలవలేడు వాడు. వాడు ఏ రూపంలో వచ్చినా, ఎవరి రూపంలో వచ్చినా, ఎలా వచ్చినా వాడు నిలబడలేడు వాడు. వాక్యమే గెలుస్తుంది, వాక్యమే రుజువు చేయబడుతుంది. వాక్యము ఓడిపోవడం అంటే నువ్వు ఓడిపోవడం అయి ఉన్నది ఇప్పుడు ప్రభువా. నువ్వు ఎన్నడూ ఓడిపోవు ప్రభువా. నీ డిక్షనరీలో, నీ నిఘంటులో ఓడిపోవడం అనే మాట లేదు ఇంతవరకు.
సిలువ వేయబడుతున్నప్పుడు అందరూ ఓడిపోయిన అనుకున్నారు, కానీ ఆ రోజున మూడవ రోజున తిరిగి లేచినప్పుడు నువ్వు గెలిచావని అందరికీ అర్థమైంది. మరణమును సమాధిని పాతాళాన్ని గెలిచావు ప్రభువా. ప్రభువా, ఈ రోజు కూడా అలానే ఉంటుంది ప్రభువా. మేము వాక్యంతో నిలిచినప్పుడు ఓడిపోతున్నామని అనుకోవచ్చు, కానీ నువ్వు గెలిపే ఇస్తావు మాకు. అలా ఉంటుంది కావచ్చు, కానీ మాకు గెలిపే వస్తుంది మాకు. చివరికి నువ్వు గెలుపునిస్తావు ప్రభువా. మేము ఇంకా వాక్యం కొరకు నిలబడే భాగ్యము దయచేయి. వాక్యం కొరకు గెలిచే జీవితం మాకు ఇవ్వు దేవా. ప్రభువా, దేనికి కూడా సౌలు ఎన్నోసార్లు రెచ్చగొట్టినను, ఎన్నోసార్లు యేసు నువ్వు కూడా ఈ భూమిపైకి వచ్చినప్పుడు అపవాది నేను ఎన్నోసార్లు రెచ్చగొట్టినను, నువ్వు వాక్యాన్ని దాటలేదు ప్రభువా. మేము కూడా వాక్యాన్ని దాటకుండా ఉందుము గాక. మేము వాక్యములోనే నిలిచి ఉందుము గాక. వాక్యాన్ని దాటకుండా నువ్వు మమ్మల్ని ఎప్పుడు కాపాడుదువు గాక. మేము వాక్యములోనే నిలుచుండే భాగ్యము దయచేయమని నీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.